Myna Stories. అనుకున్నట్టుగానే పెళ్లివాళ్లు రావటం, పెళ్లి కుదరటం అంతా జరిగిపోతుంది. ప్రియంవద పెళ్లి చేసుకొని ఎన్నో ఆశలతో సంతోషంగా అత్తారింట్లో అడుగుపెడుతుంది. ఏంటే ఓ తెగ మురిసిపోతున్నావు? కట్నం తీసుకురాకుండా ఊరికే అత్తింటికొచ్చి హాయిగా కాపురం చేసుకోవచ్చు అనుకుంటున్నావేమో. ఆ పప్పులేమీ నా దగ్గర ఉడకవు. నాకు రావాల్సిన కట్నం వడ్డీతో సహా నాకు దక్కాల్సిందే.
అమ్మా, మళ్ళీ మొదలుపెట్టావా నీ డబ్బుగోల?
గోలేంట్రా గోల? డబ్బులెవరికీ ఊరికే రావు. పైసా పైసా కూడబెట్టి వాటిని వడ్డీలకు తిప్పుతూ ఈ ఆస్తిని ఇంత చేశాను.
అయితే మాత్రం నీ వడ్డీల బుద్ధి సొంత కోడల దగ్గర కూడా చూపించాలా?
నేను చెప్పేది కోడలికే అయినా కట్నం ఇచ్చే బాధ్యత వాళ్ళ పుట్టింటి వాళ్ళదే కదరా. అత్తగారి మాటలకి ప్రియంవద భయపడిపోతుంది. ఇదేంటత్తయ్య గారు ఇలా మాట్లాడుతున్నారు? కట్నం ఇచ్చే స్తోమత మా అమ్మా నాన్నకి లేదు. పేరయ్య గారు కట్నమిచ్చే అవసరం లేదు అంటేనే నేను ఈ పెళ్లికి ఒప్పుకున్నాను.
ఏమే, వచ్చి రాగానే కొత్త కోడలపై గయాలతనమేంటి? ఇలా చేసావంటే భయపడి పుట్టింటి పారిపోతుంది.
నా గయ్యాళితనం తెలిసే ఈ పెళ్లికి ఒప్పుకుంది కదా, ఇక పారిపోయేదేముందిలే.
ఎంత తెలిసినా నువ్విలా వచ్చి రాగానే తనపై అరిస్తే హడలిపోదా అమ్మా?
ఏంట్రోయ్, పెళ్ళయి ఒక్కరోజే అయ్యింది, అప్పుడే నీ పెళ్ళానికి సపోర్టుగా మాట్లాడుతున్నావే.
ఏమే, పెళ్ళైన కొత్తలో నేను కూడా ఇలాగే నీకు సపోర్టుగా మాట్లాడా కదా, మర్చిపోయావా ఏంటి?
ఆ గుర్తుందిలేండి
ఒరే ధనుష్, మీ అమ్మ ఇలాగే అంటుంది కానీ నువ్వు అమ్మాయి లోపలికి తీసుకెళ్ళు. అలాగే నాన్న.
అని ధనుష్ ప్రియంవదని లోపలికి తీసుకువెళ్తాడు. ఏంటండి అత్తయ్యగారు అలా అంటున్నారు? నిజం చెప్తున్నాను, మీరు కట్నం తీసుకోనన్నారనే మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ మాట మార్చి కట్నం కావాలంటే మా అమ్మా నాన్న ఎక్కడి నుండి తీసుకురాగలరు చెప్పండి
నువ్వేం భయపడకు ప్రియంవద, అమ్మ అలాగే మాట్లాడుతుంది. నాకొచ్చే కట్నంపై మా అమ్మ చాలా ఆశలు పెట్టుకుంది. ఇప్పుడు సడన్గా రూపాయి కూడా రాపోయేటప్పటికి బాధలో అలా మాట్లాడిందిలే, నువ్వేం పట్టించుకోకు
అని నచ్చ చెప్తాడు ధనుష్. అక్కడ ప్రియంవద తల్లిదండ్రులు, ఏమయ్యా అల్లుడుగారు మన అమ్మాయిని ఎంత కట్నం లేకుండా చేసుకుంటే మాత్రం మనం అసలు ఏమీ ఇవ్వకుండా ఉండటం పద్ధతి కాదు.
అయితే ఏం చేద్దామంటావే?
నాకు డ్వాక్రా గ్రూప్లో కొంత లోన్ వస్తుంది. ఆ డబ్బు అల్లుడుగారికిచ్చి మోటార్ సైకిల్ కొనుక్కోమని చెప్దాం
అలాగే చేద్దామే.
అని అనుకుంటారు. ఓ రోజు సుందరమ్మ వడ్డీ వసూళ్లకి ఊర్లోకి వెళ్తుంది. అక్కడ, ఇదేంటి వడ్డీలో వంద రూపాయలు తగ్గాయి? అది కాదక్కా, ఈ నెల కొంచెం సర్దుబాటు కాలేదు, వచ్చే నెలలో కల్పిస్తాన్లే.
ఆ ఆ పప్పులేం ఉడకవు నా దగ్గర, లోపలికెళ్ళి పట్టుకురాపో. సరే ఇస్తాన్లే కాని నేను విన్నది నిజమేనా? నీ కొడుక్కి పెళ్లి చేశావట కదా. లక్షల్లో కట్నం తీసుకుంటానని గొప్పలు పలికి చివరికి తికాణా లేని దానిలాగా కాని కట్నం తీసుకోకుండా ఫ్రీగా చేసుకున్నావటగా. మేం రూపాయి వడ్డీ తక్కువిస్తేనే అల్లాడిపోయి కేకలు వేసేదానివి, మరిప్పుడు కొడుకు విషయంలో ఇలా చేశావేం సుందరమ్మా? అలా కాక ఇంకేం చేస్తుందిలేవే, మన మీద బుసలు కొట్టే ఈ సుందరమ్మ ఇంట్లో మాత్రం కూరలు పీకేసిన పాములా ఓ మూల పడుంటుంది అని వారిద్దరూ నవ్వుకుంటారు. ఆ విధంగా ఆ ఊరి జనం సుందరమ్మని హేళన చేస్తూ ఆవిడ మీద ఉన్న కోపం తీర్చుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటారు. సుందరమ్మ కోపంగా ఇంటికి వెళ్ళిపోతుంది.
ఏంటే అలా రుసరుసలాడుతున్నావేంటి? అప్పుల వాళ్ళ మీద?
కాదు, మీ మీదే.
నా మీద? నేనేం చేశానే?
కట్నం వద్దని చెప్పి కొడుక్కి పెళ్లి చేశారు. ఇప్పుడు చూడండి, ఊరి వాళ్ళంతా నన్ను హేళన చేసి మాట్లాడుతున్నారు.
వాళ్ళ సంగతి వదిలేయ్. మన అబ్బాయికి పెళ్లి కానివ్వకుండా నీ మీద పగ తీర్చుకోవాలనుకున్నారు. కానీ నీ తెలివితేటలతో అబ్బాయికి పెళ్లి చేశావని వాళ్ళకి ఈర్ష్య. అవునమ్మా, అది తట్టుకోలేకే నిన్ను మానసికంగా దెబ్బకొట్టడానికి ఇలా చేస్తున్నారు. నిజానికి ఇది నీ గెలుపు. అవునే,
అబ్బా, మీరు చెప్పేదంతా అబద్ధం. నాకు కట్నం రాకుండా చెయ్యాలని, నా నుండి కోడల్ని రక్షించాలని మీ పథకం అంతా నాకు తెలుసులే
మేమింత చెప్పినా నువ్వు అర్థం చేసుకోపోతే ఎలాగమ్మా?
అని అనుకుంటారు. ఓ రోజు ప్రియంవద మార్కెట్కి వెళ్తుంది. అమ్మాయి, నువ్వేనా సుందరమ్మ కొత్త కోడలివి? అవునండి. ఈ పెళ్లికి ఒప్పుకున్నావంటే నువ్వేదో అమాయకురాలువ అయ్యుంటావని అనుకున్నాం. పర్వాలేదే, చూడటానికి తెలివైన దానిలాగే ఉన్నావు. మరి పెళ్ళి ఎందుకు చేసుకున్నట్టు? అదేంటండి అలా అడిగారు? ఆ సుందరమ్మ గయ్యాళి గంప, నిన్ను సుఖంగా కాపురం చేయనిస్తుందనుకుంటున్నావా? అది నీ అంతు చూసేదాకా నిద్రపోదు. ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు. ఈ పెళ్లిని రద్దు చేసుకొని ఇంకో పెళ్లి చేసుకో. ఇదేంటి ఇలా చెప్తున్నారు? దీనివల్ల మీకొచ్చే లాభమేంటి? మాకేం లాభం లేదమ్మాయ్, ఏదో ఒక ఆడపిల్ల జీవితం నాశనం అవ్వకూడదని మా ఆవేదన. సరేనండి, నాకు ఆలస్యం అవుతుంది, బయలుదేరతాను అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది ప్రియంవద. ఏమే, మన పథకం పారుతుందంటావా? తప్పకుండా పారుతుందే. దాని మొహం చూస్తే తెలియటం లేదు, మన మాటలు పూర్తిగా నమ్మేసింది అని అనుకుంటారు. ధనుష్ గేదెల షెడ్డు దగ్గర ఉంటాడు.
ఏమండి, ఈ ఊరి వాళ్ళకి అత్తయ్య గారి మీద కోపం చాలా ఉంది.
అది నీకెలా తెలుసు?
ఇప్పుడు మార్కెట్కి వెళ్ళా కదా, అక్కడ ఏం జరిగిందంటే అని జరిగిన విషయం మొత్తం చెప్తుంది. అది విని ధనుష్,
కొంపదీసి వాళ్ళు చెప్పినట్టు నన్ను వదిలేసి వెళ్తావా ఏంటి?
ఛఛ, అలా ఎప్పటికీ చెయ్యనండి. మీరు నా దేవుడు. నేను మా అమ్మా నాన్న సంతోషంగా ఉన్నామంటే కారణం మీరే. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానో నాకు మీ భార్యనయ్యే అదృష్టం దక్కింది
అమ్మయ్యా, thank you Priyamvada. లక్షల కట్నం తెచ్చిన భార్యలు భర్తల్ని తమ చెప్పు చేతల్లో పెట్టుకోవాలని చూస్తారు. కానీ ఏ కట్నం తీసుకురాని నీలాంటి భార్యలు భర్త మాటకి ఎదురు చెప్పకుండా వారి అడుగుజాడల్లో నడుచుకుంటారు. ఏదేమైనా నేను చాలా అదృష్టవంతుణ్ణి.
అని అనుకుంటాడు. అక్కడ ప్రియంవద తల్లితో ఇరుగు పొరుగు అమ్మలక్కలు, ఏంటి ప్రమీల, నీ గురించి ఏమో అనుకున్నాం కాని మంచి డబ్బున్నల్లుణ్ణే పట్టావే. మరేమనుకున్నావే, ఇకపై మన ప్రమీలకి డబ్బుకి కొదవే లేదు. ఏంటి ఈరోజు పని కట్టుకొని నన్ను పొగిడే కార్యక్రమం పెట్టారు? ఇంతకీ మీ ఇద్దరికి ఏం కావాలేంటి? చిన్న సాయమే ప్రమీల, మీ వియ్యపురాలు డబ్బులు వడ్డీకిస్తుందట కదా. అయితే మా ఇద్దరికీ కొంత డబ్బు కావాలి. కొంచెం ఆవిడతో మాట్లాడి తక్కువ వడ్డీకి ఏర్పాటు చేస్తావా? ఎంతైనా మనం మనం ఒకటి, కష్టాల్లో ఒకరికొకరు సహాయం చేసుకోవాలి కదా. మనస్సులో ప్రమీల, వియ్యపురాలికి వడ్డీ వ్యాపారం ఉంటే నాకేం ఉపయోగం? అయినా నాకే దిక్కులేదు, ఇక మీకేమిప్పిస్తాను? ఎలాగైతేనేం వీళ్ళని ఒక దుమ్ము దులిపే అవకాశం వచ్చింది అని అనుకుంటుంది. ఏంటి ప్రమీల, మాట్లాడకుండా మౌనంగా ఉన్నావేంటి? అబ్బే ఏమీ లేదు, మామూలుగా అయితే సహాయం చేసేదాన్ని, కానీ ఒకప్పుడు నా కూతురికి ముసలాడి సంబంధం ఒకటి తెచ్చి మమ్మల్ని చాలా హేళన చేశారు కదా. ఆ అవమానం నేనెలా మర్చిపోతాననుకుంటున్నారు? అప్పుడేదో తెలియక చేశాంలే ప్రమీల, అవన్నీ మనసులో పెట్టుకోకు. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు పట్టుకునే రకాలు మీ ఇద్దరు. సందర్భాన్ని బట్టి ప్రవర్తించే మీలాంటి వాళ్ళని అస్సలు నమ్మకూడదు. నేను మీకు డబ్బిప్పించే ప్రసక్తే లేదు, పోండి అవతలకి అని వారిని తరిమేస్తుంది ప్రమీల. దీనికెంత పొగరే, మనకే సహాయం చేయనంటుందా? అసలు దీని కూతురు దానత్తింట్లో హాయిగా కాపురం ఎలా చేస్తుందో అది చూద్దాం, పద వీళ్ళంతు చూడాలి అని అనుకుంటారు. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna Stories.